ఇది అన్షు జీవిత కథ. తన జీవితంలో తాను బ్రతుకుతున్న ఓ వృద్ధుడి రూపంలో వచ్చిన కామపిశాచి చేసిన పాపం కథ. ఈ కథ వింటేనే గుండె తరుక్కుపోతుంది. మనుషుల్లో వయసు మారినా బుద్ధి మారదని, జీవితాలను నాశనం చేస్తారని అన్షు ఆవేదనగా చెబుతోంది. ప్రతిరోజు ఉదయం తన మొహం అద్దంలో చూసుకోగానే గుర్తొచ్చేది పదిహేనేళ్ల క్రితం జరిగిన విషాద కథ. మరి ఈ అన్షు ఎవరు, ఆమె జీవిత కథ ఏంటో ఆమె మాటల్లోనే చూద్దాం. నా పేరు అన్షు, నాకు ఇప్పుడు ఇరవై ఐదేళ్లు. సరిగ్గా పదిహేనేళ్ల క్రితం నేను యూపీలోని బిజ్నోర్ అనే గ్రామంలో ఉండేదాన్ని. నాన్న వ్యవసాయం చేసేవారు. నేను ఒక్కగానొక్క కూతురుని. నన్ను అమ్మా నాన్న ఎంతో గారాబంగా చూసుకునేవారు. నేను పదిహేనేళ్ల వయసులో ఉన్నప్పుడు పదవ తరగతి కోసం మండల కేంద్రానికి సైకిల్ పై వెళ్లేదాన్ని. ప్రతిరోజు ఎనిమిది కిలోమీటర్ల దూరం వెళ్లి చదువుకునేదానిని. ప్రభుత్వ హై స్కూల్ మా చుట్టుపక్కల లేదు. కానీ నాకు చదువు మీద ఉన్న ఆసక్తితో నాన్న నాకు సైకిల్ కొనిపెట్టి నేర్పించారు. ఆ సైకిల్ మీద నేను ఎనిమిది కిలోమీటర్లు తొక్కుకుంటూ వెళ్లేదాన్ని. నేను అంత దూరం ఒంటరిగా సైకిల్ మీద వెళుతుంటే మా ఊళ్ళో వారంతా నవ్వేవారు, ఇంకొంతమంది వేటకారం చేసేవారు. అంత దూరం అమ్మాయి సైకిల్ మీద వెళ్లి చదవాలా, పెళ్లి చేసి అత్తారింటికి పంపితే సరిపోతుంది, అనవసరమైన పని చేస్తున్నారని బంధువులు కూడా మా నాన్నను విమర్శించారు. అయినా వారి మాటలను అమ్మా నాన్న పట్టించుకోలేదు. ఒకవేళ పట్టించుకుని ఉంటే బాగుండేదేమో, కానీ కనీసం చదువుకోవాలనేది నాన్న కోరిక. నాకు కూడా చదువు మీద ఆసక్తి ఎక్కువే. ఎప్పుడూ నేను స్కూల్ మానేయలేదు. సైకిల్ పాడైనా సరే బస్ ఎక్కి స్కూల్కి వెళ్లి వచ్చేదాన్ని. పదవ తరగతి హాఫ్ ఇయర్లీ పరీక్షలు ముగిశాయి. సెలవుల తర్వాత నేను మళ్లీ స్కూల్కి వెళ్ళడం మొదలుపెట్టాను. అప్పుడే యాభై ఐదేళ్ల వృద్ధుడు నా వెంట సైకిల్ మీద రావడం గమనించాను. నాతో మాటలు కలిపాడు ఆ వ్యక్తి. నాకు తెలిసిన వ్యక్తే కావడంతో నేను తాత అని పిలిచేదాన్ని. కానీ ప్రతిరోజు నా కోసం ఊరి చివర ఎదురు చూడటం గమనించాను. ఆ తర్వాత నా వెంటే వచ్చేవాడు. నేను అతన్ని పట్టించుకోలేదు. పెద్ద వ్యక్తి, తప్పుగా ఆలోచించొద్దని మనసులో అనుకున్నాను. స్కూల్కి వెళుతూ వస్తూ ఉన్నాను. కానీ అతి కొద్ది రోజుల్లోనే అతని చూపుల్లో, అతని మాటల్లో తప్పుడు అర్థం కనిపించింది. అతను మాట్లాడటానికి ప్రయత్నించినా సరే అతనిలో దుర్బుద్ధి ఉందని భయపడి వేగంగా సైకిల్ మీద వెళ్లిపోయేదానిని. అమ్మా నాన్నకు విషయం చెప్పలేదు. ఎందుకంటే కష్టం మనదైనా సరే ఆడపిల్లను చులకనగా చూస్తారు. ఆ విషయం నాకు తెలుసు. నాకు ఆడ స్నేహితులు కూడా ఎవరూ లేరు. నేను ఒక్కదానినే పదవ తరగతి చదివేదానిని. ఐదారుగురు మగపిల్లలు ఉన్నా వారంతా బస్సులో వెళ్లేవారు. బస్సు సాయంత్రం వేళ రావడం ఆలస్యమైతే నాకు ఇబ్బందని నాన్న సైకిల్ కొనిపెట్టారు. వాస్తవానికి ఈ సైకిల్ కొనడం కూడా ఆ రోజుల్లో మాకు కాస్త కష్టమైన పనే. అయినా నాన్న నా చదువు ఆగొద్దనుకున్నారు. అలా నేను ఒంటరిగా స్కూల్కి వెళ్లి వస్తుంటే ఆ వృద్ధుడు అవకాశంగా తీసుకున్నాడు. దారి కాచి ఒక రోజు నా సైకిల్ ని అడ్డగించాడు. నువ్వు నాకు నచ్చావు, నువ్వు నాతో గడిపితే నీకు డబ్బులు ఇస్తాను, మనం ఇద్దరం ఎంజాయ్ చేద్దామన్నాడు. అతని మాటలు విని నాకు భయం వేసింది. ఏంటి తాత ఇలా మాట్లాడుతున్నారు, మీరు పెద్దవాళ్ళు, అలా మాట్లాడకూడదు. నేను నీకు వరుసకు మనవరాలనవుతాను, కానీ నీ మనవరాలి వయసు కంటే కాస్త తక్కువ. అలాంటి నాతో ఇలా తప్పుగా మాట్లాడుతావా?
మరోసారి నా దగ్గర ఇలాంటి మాటలు మాట్లాడొద్దని నేను కోపంగా వెళ్లిపోయాను. ఆ మరునాడు ఉదయమే నేను స్కూల్కి వెళుతుంటే దూరంగా ఆ వృద్ధుడు కనిపించాడు. దాంతో నాకు భయం వేసింది. నన్ను బలవంతంగా రోడ్డు పక్కనున్న చేలలోకి లాక్కెళ్తాడేమోనని వణికిపోయాను. వెంటనే సైకిల్ ను వెనక్కి తిప్పి ఇంటికి వచ్చేశాను. వరుసగా వారం రోజులు స్కూల్కి వెళ్లలేదు. అమ్మ నన్ను ఎందుకు స్కూల్కి వెళ్ళడం లేదని నిలదీసేది. నాకు ఏం చెప్పాలో తెలియక ఏడుపొచ్చేసేది. నేను ఏమని అమ్మా నాన్నకు చెప్పను? ఒక ముసలోడు నన్ను లైంగికంగా కోరికలు తీర్చమంటున్నాడని చెప్పనా? అలాంటి మాటలు అమ్మా నాన్నతో నేనెప్పుడూ మాట్లాడలేదు. అందుకే నాలో నేనే కుమిలిపోయాను. స్కూల్ మానేయాల్సి వస్తుందని అనుకోలేదు. ఆ వృద్ధుడి భయానికి నేను స్కూల్ మానేశాను. చివరకు అమ్మ నాలోని ఆవేదనను పసిగట్టింది. సరిగ్గా తినకుండా ఆందోళనగా కనిపించడంతో నాన్న కూడా ఏమైందో కనుక్కోమని చెప్పాడు. అమ్మ నన్ను ప్రేమగా పిలిచి అడిగింది. చివరకు ఎవరూ లేని సమయంలో ఏడుస్తూ ఆ వృద్ధుడి గురించి చెప్పాను. అమ్మకు ఆ మాటలు విని భయం వేయలేదు. అతని మీద కోపం వచ్చింది. ఇలాంటి వయసులో నా బిడ్డను ఎలా వేధిస్తాడా అని రగిలిపోయింది. రాగానే నాన్నకు విషయం చెప్పింది అమ్మ. నాన్న పట్టరాని కోపంతో అతన్ని కొట్టడానికి గొడ్డలు తీసుకున్నాడు. కానీ అమ్మ వారించింది. మా బాబాయ్తో చెప్పి గ్రామ పెద్దల ముందు పంచాయతీ పెట్టాడు. నా కూతురు స్కూలుకు వెళ్లకుండా చేశాడని పెద్దలందరికీ చెప్పాడు నాన్న. అందరూ ఆ వృద్ధుడిని పిలిచి తిట్టారు. గ్రామంలో అతని పరువు పోయింది. చిన్నపిల్లలతో ఇలా ప్రవర్తిస్తావా అంటూ జనం అతన్ని చూసి ఉమ్మేశారు. ఇంకొంతమంది హేళన చేశారు. అతని దగ్గర బంధువులు కూడా నవ్వారు. దీంతో అవమాన భారంతో కొద్ది రోజులు ఏటో వెళ్లిపోయాడు. మళ్లీ వారం తర్వాతే ఊరికి వచ్చేశాడు. నేను మళ్లీ స్కూల్కి వెళ్తున్నాను. నా జోలికి అతను రాలేదు. నేను సమస్య ముగిసిందిలే అనుకున్నాను. నాన్న కూడా ప్రతిరోజు నా వెంట కొంత దూరం వచ్చేవారు. లేదంటే మా బంధువుల కుర్రాళ్లను రక్షణగా వెళ్ళమని చెప్పేవారు. సరిగ్గా పంచాయతీ జరిగిన నెల తర్వాత నేను ఫైనల్ ఇయర్ పరీక్షలకు ప్రిపేర్ అవుతున్నాను. అప్పుడు ఎండాకాలం కావడంతో మా చిన్న ఇంట్లో పడుకునేవారం కాదు, అంతా ఆరు బయటే పడుకునేవాళ్లం. నేను కూడా బయటే నాకు ఉన్న చిన్న మంచం మీద పడుకునేదాన్ని. అలా ఒక రోజు నిద్రలోనే నేను ఉండగా ఆ వృద్ధుడు వచ్చి నా మొహం మీద యాసిడ్ పోశాడు. నేను విపరీతమైన నొప్పితో కేకలు వేయడంతో అతను పారిపోయాడు. మా ఊరికి దగ్గరలో ఆసుపత్రి లేదు. ఆర్ఎంపీని తీసుకొచ్చినా నేనేమీ చేయలేనన్నాడు. రాత్రికి రాత్రే ఒక ఆటో మాట్లాడుకొని బిజ్నోర్ ప్రభుత్వ ఆసుపత్రికి నన్ను తీసుకెళ్లారు. నా మొహం మొత్తం కాలిపోయింది. రాత్రి సమయంలో డాక్టర్ లేడు. ఇతర నర్సులు ఏదో ట్రీట్మెంట్ చేస్తున్నారు. నాలుగు గంటల పాటు నాకు నరకం కనిపించింది. చివరకు మత్తు ఇంజెక్షన్ ఇవ్వడంతో పడుకున్నాను. కానీ నేను ఆసుపత్రిలో చేరిన ఎనిమిది గంటల తర్వాత డాక్టర్ వచ్చి నాకు ట్రీట్మెంట్ చేశారు. దాదాపు నాలుగు నెలల పాటు నేను ఏమీ చూడలేకపోయాను. కంటి డాక్టర్ను సంప్రదించిన తర్వాత నాకు ఒక కంట్లో వెలుగు కనిపించింది. మరో కన్ను పూర్తిగా యాసిడ్ కారణంగా కరిగిపోయింది. ఏడాది తర్వాత నాకు చూపులో అరవై శాతం వచ్చింది. అద్దాలు పెట్టుకుని నేను చూడగలిగాను. కానీ అద్దం చూస్తే మాత్రం నాకు భయం వేసేది. నేనేనా ఇలా కనిపిస్తుందని ఏడాది పాటు ఏడ్చాను. బయటకు రాకుండా ఇంట్లో దాక్కునే ఉన్నాను. ఎవరికీ మొహం చూపించుకోలేకపోయాను. అమ్మ నా బాధ తట్టుకోలేక నాన్నను ఇంటి దగ్గరే ఉంచి ఆగ్రాలోని బంధువుల ఇంటికి తీసుకొచ్చింది. నువ్వు కొత్త జీవితం మొదలు పెట్టాలి, మేము ఎప్పుడూ నీకు తోడుగా ఉండలేమని చెప్పింది. కానీ నేను మొహం దాచుకుని తిరిగేదాన్ని. కొంతమంది నా మొహాన్ని చూసి దూరంగా వెళ్లి నవ్వుకునేవారు. స్కూల్లో చేర్చుకోమంటే మీ కూతురును చూసి పిల్లలు భయపడుతున్నారు, మేము చేర్చుకోమన్నారు. చివరకు నా తల్లిదండ్రులు ఒక స్కూల్ యాజమాన్యాన్ని బతిమలాడారు. ప్రైవేట్ గా దూరంగా ఉండి కొన్నాళ్ల పాటు స్కూల్ కి వెళ్లి పదవ తరగతి పూర్తి చేశాను. ఆ తర్వాత ఇంటర్ కూడా కంప్లీట్ చేసి డిగ్రీలోకి వచ్చాను. అప్పుడే నేను ముసుగుతో ఇంట్లోనే ఉండడంపై యాసిడ్ బాధితుల చారిటబుల్ ట్రస్ట్ కు చెందిన ఒక అక్క నా దగ్గరకు వచ్చారు. షీరో సంస్థ నుంచి నేను వచ్చాను. నీ మొహాన్ని నువ్వు దాచుకుంటే ఎలా? నీ మొహాన్ని నువ్వు గౌరవించుకోకుంటే బయట వారు ఎలా గౌరవిస్తారు? ముందు నిన్ను నువ్వు ప్రేమించడం నేర్చుకోమని చెప్పారు. అలా నేను ధైర్యంగా మొదటిసారి బయటకు వచ్చాను. డిగ్రీ పూర్తి చేసి నోయిడాలోని షేరో కేఫ్ లోనే పనిచేస్తున్నాను. నాలాంటి యాసిడ్ బాధితులకు సాయం కూడా చేస్తున్నాను. నా చిన్నప్పటి జీవితం తిరిగి రాదు. నా మొహం రూపురేఖలు మారిపోయాయి. కానీ నా మనసు ఇప్పుడు దృఢంగా ఉంది. జీవితంలో నేను ఏదైనా సాధించగలనని చెప్పారు అంశు. చూసారా, ఓ కామాంధుడైన వృద్ధుడు తన పగ తీర్చుకునేందుకు అమాయకురాలైన అంశు మొహంపై యాసిడ్ పోశాడు. అయితే ఆ నీచుడు కొన్నాళ్లకే జైలు నుంచి బయటకు వచ్చి అనారోగ్యంతో చనిపోయాడు. కానీ అతను ఆ యువతి మనసుకు చేసిన గాయం మాత్రం ఎన్ని జన్మలెత్తినా సరే చెరిగిపోనిది. మరి అంశు జీవితంపై మీరేమంటారు? మీ అభిప్రాయాన్ని కమెంట్ ద్వారా తెలియజేయండి. ఆమె గుండె ధైర్యానికి లైక్ చేయండి.